సో ఈరోజు బిగ్ బాస్లో చెప్పినట్టుగా చెప్పాలా, రాత్రి తొమ్మిది గంటలు ఎనిమిది గంటలు అనేసి. సంత చూస్తున్నారు కదా, గత మూడు నెలల నుంచి రాత్రిలో బేరాలు జరుగుతున్నాయనేసి విని ఉన్నాం. సో అందుకోసంగా నేను కూడా ఏంటంటే ఇప్పుడు తొమ్మిది అయింది టైము, వెళ్తా ఉన్నాను. నాకు ఇప్పుడే ఒక కాల్ వచ్చింది, నూట పది పిల్లలు కొని ఉన్నారంట, అన్న బండి కావాలా అనేసి ఫోన్ చేశారు. సో ఈ రకంగా రాత్రిలోనే బేరాలు జరుగుతున్నాయన్న ఇన్ఫర్మేషన్తో నేను కూడా సంత ఎలా ఉందో చూద్దాం, రాత్రిలో ఎలా ఉందో అనేసి వెళ్తా ఉన్నాను. గత పది సంవత్సరాల్లో ఇది సెకండ్ టైం నేను ఇలా రాత్రిలో వెళ్ళడము. సో తొమ్మిది అయింది టైము. ఈరోజు రాత్రంతా అక్కడ ఉండి చూద్దాం ఎలాంటి పిల్లలు వస్తున్నాయి, ఏం వస్తున్నాయి అనేది చెక్ చేద్దాం మనం. ఆల్రెడీ ఇప్పటికే తొమ్మిది గంటలకి చిత్తూరు నుంచి వచ్చి వాళ్ళు నూట పది పిల్లలు కొని ఉన్నారంట. బండి కోసం కాల్ చేశారు నాకు, ఏదైనా వెహికల్ ఉంటే అరేంజ్ చేయండి అన్న అనేసి. నేను జస్ట్ ఇప్పుడే ఇంటికాడ నుంచి బయలుదేరాను. తొమ్మిది పది తొమ్మిది ఇంకా అయిందన్నమాట టైం ఇప్పుడు. సో ఇంకా సంత దగ్గరకు వెళ్ళేసి రాత్రిలో ఎలా ఉందో సంత కొద్దిగా చూపించడానికి ట్రై చేస్తాను. सो हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో ఉన్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు జరుగుతుంది. పేరుకు శుక్రవారం జరుగుతుంది, కానీ ఈరోజు దీంట్లో చాలా విషయాలు చెప్తాను. ఈ వీడియో కాకుండా ఇంకొక వీడియో వస్తుంది సంత గురించి, అవి కూడా వినండి, మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది సంత గురించి. సో అడ్రస్ ఇంకోసారి చెప్తాను, ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా Gudur town, Gudur sheep market location search చేస్తే మీకు కనిపిస్తుంది. లేదా బస్సుకు ట్రైన్కి వచ్చే వాళ్ళు ఏంటంటే రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. సో ఇకపోతే ఇప్పుడు పదకొండు గురువారం రోజు రాత్రి పదకొండున్నర అయిందన్నమాట టైం. గురువారం రోజు రాత్రి పదకొండున్నర అయింది. సో మీరు ఇంతకుముందు చూసుంటారు వీడియోలో కొద్దిగా ముందర, దీనికంటే ముందర. సో అన్నా ఇక్కడే ఇక్కడే ఉన్నావునా, వస్తున్నా వస్తున్నానన్నా, వస్తా వస్తానన్నా, తీస్తా ఉన్నాను, అందరికి వచ్చి తీస్తాను. సో సంతలో చూడొచ్చు మీరు, పిల్లలు వచ్చి ఉన్నాయి. ఈ పదకొండు తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర లోపల నాకు తెలిసి మీరు విన్నారు కదా, వన్ తొంభై నూట రెండు ఎనభై ఇంకొక బండి, ఇలాగా మూడు వందలు నాలుగు వందల పిల్లలు నాకు తెలిసి అమ్ముడుపోయినాయి. తెలియకుండా ఇంకెన్నో ఎన్ని వందల పిల్లలు అమ్ముడుపోయాయో తెలియదు. ఇలాగా గురువారం రాత్రి నుంచే స్టార్ట్ అయిపోతుంది. ఇదిగో జస్ట్ ఇప్పుడే చూశాను నేను, ఇక్కడ ఈ పిల్లలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి ఎప్పుడు దాకా ఉంటాయో తెలియదు. మన కర్నూలు నుంచి ఒకరు వస్తున్నారు, వాళ్ళ కోసం అడుగుదాం ఇప్పుడు వెళ్ళేసి ఆ బ్యాచ్ని. ఈ బండిని అడిగేశాను నేను, అవతల ఉండే బడికి బండిని అడిగేశాను. అటుపక్క ఆ బొలెరో దగ్గర ఇంకొక బండి ఉంది. ఆ పిల్లలన్నీ బేరాలు అడిగాను. ఏ బ్యా ఏ పిల్లని అడిగినా కానీ మూడు నెలల వయసు ఉంది, పదహారున్నర పదిహేడు వేలు చెప్తున్నారు, పదిహేనుకి పదిహేనున్నరకి ఇస్తాను అనేటట్టుగా చెప్తున్నారు. అవన్నీ వీడియో ఉంది లోపల, మీరు చూడొచ్చు. ఆ పిల్లలకు వెళ్ళి ఒకసారి అడుగుదాం. అంటే ఇప్పుడు తీయడానికి కారణం ఏంటంటే రాత్రి పదకొండున్నర గంటలకి ఎన్ని బళ్ళు వచ్చున్నాయి, ఎలా వచ్చి ఉన్నాయి, ఇంకా బేరాలు ఏమైనా జరుగున్నాయా అంటే అందుకనేసి నేను తొందరగా వచ్చింది ఈరోజు, చూసాను కదా. సో చాలానే అమ్ముడుపోయినాయి ఇప్పుడు దాకా. పొద్దున పరిస్థితి ఎలా ఉంటుందో చూపిస్తాను నేను మీకు. ఇది పొద్దునకి రాత్రికి ఏముందో చూపిద్దాం తేడా అనేసి ఈ వీడియో తీశాను అనమాట. సో వీడియో ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఎలాంటి ధరలు ఉన్నాయో తెలుస్తాయి. అలాగే ఈ వీడియో అయిపోయిన తర్వాత ఈరోజు సాయంత్రం లోపల లేకుంటే శనివారం పొద్దున మీకు ఒక వీడియో వస్తుంది మార్కెట్ గురించి. దాంట్లో కొన్ని గట్టి పాయింట్లు ఉంటాయి, సంత వాళ్లకు ఉంటాయి, కొనే వాళ్లకు కూడా గట్టిగా పాయింట్లు చెప్తాను. అందరూ ఒకసారి నోట్ చేసుకోండి, ఎంతవరకు కరెక్టో మీరే చెప్పుకోవాలా. అది చూసేవాళ్ళు, కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు ఎంతవరకు కరెక్ట్ ఇక్కడ జరుగుతూ ఉండేది మీరే చెప్పాలా. రాత్రి పది అయిపోయిందండి టైము. నేను ఆల్రెడీ వచ్చి ఒక ఐదు పది నిమిషాలు మన వాళ్ళతో మాట్లాడుకునేసి చేసి తర్వాత తీస్తున్నాను అనమాట. ఇది మన బండి, ఇది మన రెగ్యులర్గా ఛానల్లో కనిపిస్తుంది కదా. ఇది సెకండ్ బండి. మన ఛానల్ కోసంగా నా బళ్ళ అనేసి అంటున్నారు, కాదండి, మన ఛానల్ కోసంగా ఒక మూడు బళ్ళు కంటిన్యూగా వెళ్తూ ఉంటాయి. దాంట్లో మొదటి మీకు పది సంవత్సరాల నుంచి ఈ బండి కనిపిస్తుంది, దాని తర్వాత ఈ బండి కనిపిస్తుంది, అలాగే ఇంకొక బండి కూడా ఉందన్నమాట. ఈ బండిలో తొంభై పిల్లలు వేసుకునేసి ఇది వెళ్తూ ఉంది చిత్తూరు దగ్గర. వీళ్ళే ఇందాక నేను చెప్పినట్టుగా తొమ్మిది గంటలకే నాకు కాల్ చేశారు. దీంతోపాటు మార్కాపురానికి ఇంకొక బండి లోడ్ అయిపోయింది. పది గంటలకి ఆల్రెడీ కొనేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు కూడా ఎక్కడెక్కడ ఉన్నారు చూపిస్తాను, మార్కాపురం నుంచి వచ్చిన వాళ్ళు. సో ఈ రకంగా మార్కెట్ జరుగుతుంది. కొన్ని విషయాలు నేను ముందుర వీడియోలో చెప్తాను, పొద్దున్న తెల్లారి చెప్తాను నేను, ఒకసారి చూడండి మీరు. సో ఇది తొంభై పిల్లలు వేసుకునేసి చిత్తూరు దగ్గరికి వెళుతుంది. ఎంతనా? ఎనిమిదే ఎనిమిది అన్నారు ఇప్పుడు.
ఏడు వేల ఐదు వందలు అన్న.
ఏడు వేల ఐదు వందలు పోలీసులు, టోల్గేట్లు వాళ్ళది ఖర్చులు. ఇది మూడు వందల ఇరవై కిలోమీటర్లు, అంటే అప్ అండ్ డౌన్ నూట డెబ్బై కిలోమీటర్లు, నూట ఎనభై కిలోమీటర్లు వస్తుంది. సో ఏడున్నర వెయ్యి బాడుగా, పోలీస్ ఖర్చులు, టోల్గేట్లు మనమే వేసుకోవాలి. ఈ పిల్లలైతే మనం కొనివ్వలేదు, వాళ్ళు కొన్నాక నాకు బండి ఇప్పించండి అనేసి చెప్పారు. ధర చెప్పారా? ఎంత చెప్పారు? సో కనుక్కుందాం ధర కూడా ఒకసారి. సో పిల్లలు వచ్చేటప్పటికి రెండు నెలల వయసు అలా ఉంటుందండి. రెండు నెలలు మూడు నెలలు ఆ రేంజ్లో ఉంటుంది. రెండు నెలలు మ్యాక్సిమం ఉంటాయి, మూడు నెలలు అనేటివి ఉండవు. సో మ్యాక్సిమం మీకు రెండు నెలల పిల్ల దొరుకుతుంది. అరవై రోజుల నుంచి తొంభై రోజుల లోపల పిల్లలు అనేటివి ఉంటాయి. సో పైన ఇంకా వేస్తున్నారు చూడు, అన్నీ టూ మంత్సే, రెండు నెలల పిల్లలే ఉంటాయి మీకు. ఒక రెండు నెలల పిల్లలు ఉంటాయి. రేట్ అటు పక్కకు వెళ్ళి కనుక్కుందాం ఒకసారి. సో ఇవన్నీ రాత్రిలోనే బేరాలు జరిగిపోతున్నాయి అనమాట. ఈ బళ్ళన్నీ వెళ్ళిపోతాయి రాత్రి ఒంటి గంటకి రెండు గంటలకి ఇంటికి రిటర్న్ వెళ్ళిపోతున్నాయి అనమాట. సో చూద్దాం, ఇంకొక బండి కూడా అక్కడ మార్కాపురానికి వెళ్తుంది, అది కూడా చూపిస్తాను. ఇది పదమూడు వేలకు అనేది కింద ఒక యాభై పిల్లలు, నలభై పిల్లలు, రెండు కలిపి తొంభై పిల్లలు అనమాట. ఈ బ్యాచ్ వచ్చేసి యాభై పిల్లల బండిది ఎక్కిస్తున్నారు, యాభై నలభై పిల్లలది కింద ఎక్కిచ్చేస్తున్నారు. So thirteen thousand pair, two months age.
టైం వచ్చేసి పది నలభై అయింది, పది ముప్పై ఎనిమిది. సో ఈ బండిలో పిల్లలు, కింద ఉండే పిల్లలు రెండు అమ్ముడుపోయినాయి. ఈ ఎన్ని పిల్లలు అమ్ముడుపోయినాయి అనేది చెప్తాను. సో ఏజ్ వచ్చేటప్పటికి మూడు నెలలు అలాగే ఉంటాయి అన్నమాట. సో త్రీ మంత్స్ ఏజ్ ఉంటాయి ఇవి. సో ఈ బ్యాచ్ మొత్తం ఏ పిల్ల తీయకుండా నూట రెండు పిల్లలు ఉన్నాయి ఇవి. నూట రెండు పిల్లలు వెళ్ళిపోయినాయి అనమాట. కింద ఉండే పిల్లలు ఇవి, బండిలో ఉండే పిల్లలు మీరు చూశారు. నూట రెండు పిల్లలు ఏ ఒక్క పిల్ల తీసేది లేదు. మొత్తం కట్ట కట్ట మీద బేరం అయిపోయింది అనమాట. పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు అయింది రాత్రి టైము. నేను వచ్చిన కాడి నుంచి ఇప్పటికీ వంద వంద రెండు బ్యాచ్లు కొన్నారు. ఇంకొక బ్యాచ్ ఎక్కడికి వెళ్ళింది, అది మార్కాపురానికి వెళ్ళింది. సో ఇంకా ఉన్నాయి కొనేటివి, చూపిస్తాను. సో పదిన్నర గంటలకే ఈ నూట రెండు పిల్లలు ఏ ఒక్క పిల్ల తీయడానికి లేదు. సో బండిలో కనిపిస్తున్నాయి కదా. సో ఇది అయిపోయింది. కాకపోతే ఏంటంటే ఇక్కడ బండి లేదని చెప్పి వీళ్ళు బండి బాడుగా మాట్లాడుకున్నారు. తర్వాత ఈ బండి వాళ్ళే ఇక్కడ మాకు అయిపోయింది కదా మేమే దించుతాం అన్నట్టుగా నిలబడ్డారన్నమాట. సో అక్కడ కొద్దిగా తేడాతోటి బేరాలు జరుగుతున్నాయి. నూట రెండు పిల్లలు వచ్చేసి జత పదిహేను వేలకు, ఆటో సౌండ్ ఎక్కువైపోయింది. జత పదిహేను వేలకు ఇది అమ్ముడుపోయినాయి. ఏ ఒక్క పిల్ల తీయడానికి లేదు. అలా అనేసి నూట రెండు పిల్లలు పదిహేను వేల రెండు వందల ఆయన ఆయన చెప్పిన ఇందాక. అన్నా నమస్తే అన్న. సో అదిగో బండి దించేశారు, ఈ బండికే ఎత్తుకుని వెళ్తున్నారనమాట ఇది. సో నూట రెండు పిల్లలు పదిహేను వేల రెండు వందలు బ్యాచ్. కింద ఉండే పిల్లలు బాగున్నాయి. మూడు నెలలు కంప్లైంట్ అయిపోయేసి నాలుగో నెల ఉంటుంది. బండి లోపల ఉండే పిల్లలన్నీ రెండు నెలలు మూడు నెలల పిల్లలు ఉంటాయి, అందుకనేసి అనమాట. సో ఇదే పిల్ల మనకు పదిహేనున్నర వెయ్యి పదహారున్నర వెయ్యి వెళ్తా ఉంది. ఇక్కడ కింద స్క్రీన్ మీద మీద అయితే కనిపిస్తుందో ఈ పిల్లలు పదిహే పదహారు పదిహేడు వేల దాకా కూడా అమ్మిన
పదహారు కదా సమయం పదమూడు వేలు, పన్నెండు వేలు, పన్నెండు.
అమ్మిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఎందుకంటే మొత్తం వంద పిల్లలు వెళ్తున్నాయి కాబట్టి ఈ పదిహేను వేల రెండు వందలు అనేది, లేదంటే ఈ సైజు ఉండే పిల్ల సంతలో పదిహేడు వేలకు కూడా వెళ్తా ఉంది ప్రస్తుతానికి. ఈ రోజు కూడా ఒకటి జరుగుతుంది అలాగా. సో చూద్దాం అది కూడా. మనకి ఇక్కడ అంతా నూట రెండు పిల్లలు ఇదే బండిలో, వీళ్ళు తెచ్చిన బండే రిటర్న్ వెళ్ళిపోతుంది అనమాట. పదకొండు గంటల లోపల సూర్యాపేటకు వెళుతుంది ఇది, పదిహేను వేల రెండు వందల మీద బాడుగా. సో ఈ బండి కూడా వెళ్ళిపోతుంది పీలేరు దగ్గర కలికిరి, చిత్తూరు డిస్టిక్ పీలేరు దగ్గర కలికిరి వెళుతుంది. అన్నగారు ఇప్పుడే వచ్చారు. మొత్తం ఒక నలభై నిమిషాల్లో ఇలా బేరం అయిపోయింది అనమాట. రావడం సంతలోకి, పిల్లలు చూసుకోవడం, మంచి పిల్లలు చూసుకున్నారు, ఆ పిల్లలన్నీ నచ్చాయి. నలభై నిమిషాల్లో బేరం అయిపోయింది. బయటకు వెళ్తుంది బండి. బయటకు వెళ్ళినాక నేను వీడియో తీస్తాను. ఇక్కడే తీద్దాం అనుకున్నా కానీ బండి బయటకు కదులుతుంది, ఇది బయటకు వెళ్ళి తీద్దాం. మొత్తం ఎనభై పిల్లలు ఇవి, మొత్తం ఏది తీసేది లేదు దీంట్లో కూడా. అట్టే నలభై నిమిషాల్లో బేరం అయిపోయిందంటే మీరు అర్థం చేసుకోండి ఎలా అయి ఉంటుందో. సో నేను వీడియో ఖచ్చితంగా వేరే వీడియో పెడతాను ఈరోజు మాత్రం, మార్కెట్కి సంబంధించిన వీడియోస్ ఖచ్చితంగా వేరే పెడతాను, అది కూడా చూడండి ఒకసారి, మీ అందరికీ అవగాహన వస్తుంది. సో దీనికి బయటికి వెళ్ళాక తీస్తాను, కొద్దిగా బయటికి పోయినాక.
సో బండి మారుస్తున్నా, అదే గేట్ సంతలో నుంచి బయటకు వచ్చేసింది. ఇది బళ్ళు మారుస్తా ఉన్నాం అనమాట. ఎనభై పిల్లలు మొత్తం బ్యాచ్, ఏది తీయకుండా పిల్లలు తీసి చూపించే పరిస్థితి అయితే లేదు ఇప్పుడు. ఒక సెకండ్. సో పిల్లలు చూపించే పరిస్థితి లేదు కాబట్టి పదహారు వేల మూడు వందలకి వెళ్ళిపోయి ఉన్నాయన్నమాట. దగ్గర నుంచి చూపిస్తాను ఒకసారి. అన్నోళ్ళు అటు పక్క లెక్క పెడుతున్నారు, అందుకనేసి డిస్టర్బెన్స్గా ఉంటుందనేసి నేను ఇటు పక్కకు వచ్చేసాను. సో ఎనభై పిల్లలు మొత్తం. అది మన బండే, ఇందాక చూపించాను కదా మన ఛానల్కి మూడు బళ్ళు ఉన్నాయనేసి, ఆ బండికి వెళ్తుంది, కలిగిరికి వెళ్తుంది. ఇది చిత్తూరు దగ్గర ఉండే కలిగిరికి వెళ్తుంది. ఈ బండిలో వంద పిల్లలు దాకా పట్టేస్తాయి మనకు. ఆ బళ్ళు అలా రెడీ చేస్తున్నాం అనమాట మనం. అంటే ఈ బళ్ళు ఇలా ఎందుకు చేసామంటే గొర్రెలు వాటికి కూడా ఒక ఐదు పది పిల్లలు వస్తే వేసుకోవాలన్న ఉద్దేశంతో ఇలా రెడీ చేయించున్నాం. మన బండికి వచ్చేటివి అనమాట ఇవి, మన ఛానల్ ద్వారా పనిచేసేటివి. మూడు బళ్ళు ఉంటాయి. సో ఎనభై పిల్లలు మొత్తం పదహారు వేల మూడు వందలకి కొన్న ఎనభై పిల్లలు. పదకొండున్నర బళ్ళు బయటికి వెళ్ళి బయటికి వచ్చేసింది. ఇది చిత్తూరు దగ్గర పీలేరుకు వెళ్తుంది. సో ఇప్పుడు ఒంటి గంట అయింది, పన్నెండు గంటల యాభై నిమిషాలు అయింది. అంటే శుక్రవారంలోకి వచ్చాం ఇప్పుడు మనం. మొత్తం అరవై చిల్లర ఉన్నాయి పిల్లలు ఇవి. అరవై చిల్లర పిల్లలు కొన్నారు. కింద ఉండేటివి నలభై పిల్లలు ఇవి. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపించేటివి నలభై పిల్లలు ఉన్నాయి. శుక్రవారం వచ్చింది, పన్నెండు గంటల యాభై నిమిషాలు అయింది, యాభై ఐదు నిమిషాలు. ఈ అరవై పిల్లలు, కింద ఉండేది నలభై, ఆ బండిలో ఉండేటివి ఇరవై చిల్లర, మొత్తం అరవై ఆరు ఏమో పిల్లలు. సో ఈ నలభై వరకు బేరం చెప్తే ఇందాక ఇరవై ఎనిమిది వేలు అన్నారు బేరం చెప్తే నలభై పిల్లల వరకు. మొత్తం కట్ట మీద కొన్నప్పుడు ఇది వేరే బేరానికి వచ్చింది. ఎంత ముడిపోయిందనేది చెప్తాను, అటు నుంచి చూపిస్తాను ఒకసారి. సో ఇవి నలభై బ్యాచ్, ఇది నలభై పిల్లలు వచ్చేసి నలభై అడిగితే ఇరవై ఎనిమిది వేలు అన్నట్టుగా చెప్పారనమాట. సో అన్నోళ్ళు ఈ నలభైకి ఇరవై రెండు వేలకు అడిగారు. ఇది ఇరవై పిల్లలు, నలభై పిల్లలు అయితే ఇరవై రెండు వేలకు కొంటాం అనేటట్టుగా చెప్పారు. సో ఆ టైంలో ఇవ్వలేదు వాళ్ళు. వీళ్ళు బేరం కూడా పైకే పెంచుకుంటా పోయినారనమాట అడిగే కొద్దీ. సో ఇంకా మిగతా ఈ పిల్లలు కూడా కలిపి తీసుకునేటట్టుగా ఇక్కడ నుంచి వెనకాల నుంచి చూపిస్తాను నేను మీకు. ఈ బండిలో ఉండే పిల్లలు కూడా అన్నీ కలిపి ఇంకా ఈ అరవై ఆరు పిల్లలు ఏవైతే ఉన్నాయో మొత్తం కొనేసున్నారు ఇరవై రెండు వేల ఐదు వందలు. సో మొత్తం ఈ పిల్లలు కూడా కలిపి కొనాలా. చూస్తున్నారు కదా పిల్లలు, ఆ పిల్ల కూడా అదే ధర పడింది, కింద ఉండే పిల్ల కూడా అదే ధర పడింది. సో మొత్తం అరవై చిల్లర పిల్లలు ఇరవై రెండు వేల ఐదు వందలకి కొన్నారు ఇది మొత్తం బ్యాచ్. ఈ కింద ఉండే నలభై వరకు అడిగితే ఇరవై ఎనిమిది వేలు అన్నారు, మొత్తం మీద అన్నప్పుడు ఇరవై రెండు వేల ఐదు వందలకు. సో దాన్ని బట్టి అందాజు చేయవచ్చు ఇక్కడ ఉండే పిల్ల ఎలా ఉంది, కింద ఉండే పిల్ల ఎలా ఉంది అనేది. Twenty two thousand five hundred final pay బిక్ చుకా batch.
సో ఇవి కూడా కొనేస్తున్నారు. ఇక్కడ మన కర్నూలు దగ్గర నుంచి ఎక్కడి నుంచో వచ్చున్నారు అన్నగారు, ఏ ఊరో గుర్తులేదు, అటు పక్కన్నాడు ఆయన. మన సబ్స్క్రైబరే వచ్చి చాలాసేపు తిరిగి చేసి లాస్ట్కి ఈ పిల్ల కొన్నారన్నమాట. కొనేస్తున్నారు ఇవి. దీని వెనకాల ఇంకొక చిన్న బ్యాచ్ ఉంది, దానికి బేరం చేస్తా ఉన్నాం. ఇప్పుడు టైం మూడు అయింది. అసలు పండుకునే ఇది కనబడలా. పొద్దున్నే ఆరు గంటలు లేచి వెళ్ళిపోతాను నేను, లేదంటే ఇప్పుడే వెళ్ళిపోతాను సంతలో నుంచి బయటికి. అసలు రాత్రి ఒక్క నిమిషం కూడా నిద్ర లేదు. మూడు నాలుగు మూడు ముప్పై అయింది టైం. ఇవి కొనింది ఒంటి గంట ప్రాంతంలో కొన్నారనమాట మన సబ్స్క్రైబర్స్. అరవై డెబ్బై రోజుల వయసు ఉంటుంది. ఈ దీని ధర వచ్చేసి ఇప్పుడు దాకా విన్నే విన్న దాంట్లో ఇదే పదకొండు వేల కొని ఉన్నారు జత. ఇక్కడే ఉన్నాను, పదకొండు వేల మీద కొని ఉన్నారు, లెవెన్ థౌజండ్ మీద. ఒక రెండు నెలల వయసు అనేది ఉంటుంది. దీనికి చాలా కారణాలు ఉన్నాయండి. పదకొండు వేలకు ఈ పిల్ల వచ్చింది. సో లెవెన్ థౌజండ్ pay బిక్ చుకా है, సిక్స్టీ సెవెంటీ డేస్ కా ఏజ్ బచ్చా కా ఉమర్. చూడని ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయిందండి, మన సబ్స్క్రైబరే వచ్చి కొని ఉన్నారు. సో ఇరవై నాలుగు ఉన్నాయి, దీంట్లో పద్దెనిమిది వస్తాయి, మిగతాయి కొదాలు ఉన్నాయన్నమాట. సో ఒక్కొక్కటి లెక్క పెట్టుకుంటా వస్తూ ఉన్నారు. సో ఈ బ్యాచ్లో నుంచి ఇక్కడికి వస్తున్నాయి. ఇప్పటికే పదిహేను పిల్లలు వేసేస్తున్నారు. ఏజ్ వచ్చేటప్పటికి ఒక సెవెంటీ డేస్ అలా ఉంటాయి, సిక్స్టీ సెవెంటీ డేస్ అనేవి ఉంటాయి. సో ప్రతి ఒక్కటి చెక్ చేసి, చీకట్లో వెళ్తున్నాయి కాబట్టి అన్నీ చెక్ చేసి తీసుకోవాలా. ఒక మూడు కొదాలు ఉన్నాయి, అందుకనేసి డౌట్ కోసంగా చెక్ చేస్తున్నారనమాట. సో టోటల్ అంతే పదిహేనే వచ్చాయినట్టున్నాయా, పదహారు వచ్చాయా? ఎన్నే పదిహేనా పదహారా? పదహారు వచ్చినాయా? పదహారు పిల్లలే వచ్చాయి, ఇరవై కూడా రాలేదు, పంతొమ్మిది కూడా రాలా, కొదాలే ఉన్నాయి మిగతాయి. ధర వచ్చేటప్పటికి పద్దెనిమిది పదకొండు వేల ఐదు వందల మీద కొని ఉన్నారు ఇవి. లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ pay ये बैच बिक चुका है, सिर्फ पंद्रह बच्चा आ गए,
సరే, మంచి బొమ్మలు.
పదహారు పిల్లలు.